Hi bro.
So దీపావళికి రిలీజ్ అయిన మూవీస్లో మీ బెస్ట్ మూవీ ఏంటి?
Yeah, four movies release అయ్యాయి. ఫస్ట్ మూవీ రిలీజ్ వచ్చింది ఆ, అదేంటిది, ఆ, మిత్రమండలి.
యాహ్! మిత్రమండలి. మిత్రమండలి. హ్మ్.
అయితే ఫస్ట్ అది మంచి క్రేజ్తో మంచి ఎగ్జైటింగ్గా బన్నీ వాస్ రిలీజ్ చేశాడు.
హ్మ్.
కాకపోతే థియేటర్లో రెండో షోకే తీసేశారు సినిమా, అటర్ ఫ్లాప్ అయిపోయింది.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే సినిమా మీద ఎంత ఫోకస్ చేస్తే అప్పుడు ఆడియన్స్కి అంత విన్గా వెళ్తుంది.
హ్మ్.
మనం ఎంత బయట అడ్వర్టైజ్ చేసినా చేయకపోయినా సినిమాలో దమ్ముంటే అది సినిమా జనాలకి రీచ్ అవుతుంది కదా. ఆ సినిమా అయితే రెండో షోతోనే లేపేశారు, ఒకటి ఎగిరిపోయింది.
ఓకే.
ఇంకా త్రీ మూవీస్ ఉన్నాయి.
తెలుసు కదా!
ఓ, తెలుసు కదా, K ramp and Dude.
Good.
So Dude, K ramp, Telusu Kada, ఈ మూడు అనేవి మూడు డిఫరెంట్ స్టోరీస్, Different concepts.
ఆ!
Telusu Kada సినిమా భారీ బడ్జెట్ మూవీ, డీజే టిల్లు హీరో తర్వాత మూవీ ఇది. మంచి లాస్ట్ మూవీ కొంచెం ట్రాక్లో ట్రాక్లో కొంచెం డిసప్పాయింట్ అయినా ఈ సినిమా మీద కొంచెం లేడీ ఓ డైరెక్టర్ కాబట్టి మంచి విన్గా ఉంది.
హ్మ్.
కాకపోతే ఇది ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ క్యారెక్టర్ల మీద సాగే మూవీ ఇది. కాకపోతే ఆ, ఇది హై లెవెల్లో ఆలోచించే వాళ్ళకి ఈ సినిమా బాగా వెళ్తుంది.
హ్మ్.
కాకపోతే ఇక్కడ సినిమా అయితే చాలా బడ్జెట్ కూడా పెట్టారు, ఫార్టీ ఫైవ్ క్రోర్స్ పెట్టారు. కాకపోతే కలెక్షన్స్ ఫైవ్ క్రోర్స్ కూడా రాలేదు. That was also fail. ఇంకా టూ మూవీస్ ఉన్నాయి. Second one is first one is K ramp, second one is Dude. Dude తీసుకుంటే తమిళ్లో తెలుగు dubbed movie.
అవును.
Already already Pradeep Ranganathan two మూవీస్తో black busters ఇచ్చారు. ఇది థర్డ్ మూవీ. అండ్ ఆయన మంచి టాలెంటెడ్ యాక్టర్గా గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. సో ఈ Dude సినిమా కూడా యావరేజ్గానే వెళ్ళింది కానీ భారీ హిట్ అయితే రాలేదు.
Okay.
And final movie is K ramp. K ramp movie S R Kalyanam వంటి బ్లాక్ బస్టర్స్, కే కా అనే మూవీ బ్లాక్ బస్టర్తో kiran abbavaram ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి రైతు కుటుంబం నుంచి అద్భుతమైన మూవీస్ తీస్తున్నాడు.
ఓకే.
ఈ సినిమా అయితే అబోవ్ యావరేజ్గా రన్నింగ్ అవుతుంది. ఆ, ఈ ఫోర్ మూవీస్లో k ramp movie top వన్లో ఉంది. Second Dude, third Telusu Kada, fourth one is Mitra Mitra
okay. హ్మ్. Mithramandali. Yeah! Okay bro.
Thank you. వచ్చిందా?